నమస్తే, నేను Sreeja, tarot card reader, crystal healer and Lama Fere therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన tarot కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. ప్రెడిక్షన్స్తో పాటు డిస్క్రిప్షన్లో మీ ప్రాబ్లమ్స్కి తగ్గ సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే స్విచ్ వర్డ్స్ రూపంలో మీకు మంచి సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. మార్నింగ్ అలాగే ఈవినింగ్ 28 సార్లు, కుదిరిన వాళ్ళు ఇంకా టైం ఉంది అనుకునే వాళ్ళు 109 సార్లు ఆ స్విచ్ వర్డ్ని జపం చేయండి. ఖచ్చితంగా మర్చిపోకుండా బ్రేక్ ఇవ్వకుండా చేసినట్లయితే కనుక ఏదైతే ప్రాబ్లమ్స్తో మీరు ఇబ్బంది పడుతున్నారో దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే మన వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, అదేంటంటే ప్రతి ఒక్కరూ కూడా మనకున్న స్వార్థపూరితమైన కోరికల కోసం దేవుణ్ణి మొక్కడం, దేవుణ్ణి మొక్కేది ప్రాపర్ వేలో మొక్కుకోండి. జంతు బలి ఇవ్వడం లేకపోతే జంతువుల్ని బలి ఇవ్వడం లాంటిది ఇలాంటివి చేయకుండా ఉండడం మంచిది. రీసెంట్గా జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్కి నేను చాలా బాధపడడం జరిగింది. కాబట్టి అవి ఇక్కడితో ఆగిపోవాలనేది నా కోరిక. వాటికి కూడా జీవం ఉంటుంది, ప్రాణం ఉంటుంది, కాబట్టి బ్రతకడానికి అవి కూడా అర్హులు అనేది నా ఒపీనియన్. అలాగే స్ట్రీట్ డాగ్స్ని కూడా ఆదరించండి. ఎండాకాలంలో కానివ్వండి, లేకపోతే చలికాలంలో కానివ్వండి, ప్రతి సీజన్లో, వర్షాకాలంలో కానివ్వండి, అవి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. మీకు కుదిరినప్పుడు ఏదన్నా మంచి శుభకార్యాలప్పుడు కూడా వాటికి కూడా కొంచెం ఫుడ్ పెట్టే ప్రయత్నం చేయండి. అలాగే నీళ్ళు అందించే ప్రయత్నం చేయండి. కుదిరితే షెల్టర్ కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి. నమస్తే, సింహరాశికి సంబంధించిన tarot కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. ఈ ప్రెడిక్షన్స్ అనేవి మనకి ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. సింహరాశికి సంబంధించి కెరియర్లో అంటే జాబ్ చేంజ్ కోసం కానివ్వండి, కెరియర్ చేంజ్ కోసం కానివ్వండి, లేదా ప్రమోషన్ కోసం వెయిట్ చేసేవాళ్ళు, ఆన్సైట్ ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి కొంచెం నిరాశ అనేది కనిపిస్తుంది. ఎందుకంటే కాంపిటేటివ్ సిచ్యువేషన్స్ అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే మనకి వస్తుంది అనుకున్న అవకాశం లాస్ట్ మినిట్లో వేరే వాళ్ళకి వెళ్ళడం, ఇలాంటి డిస్టర్బెన్సెస్ అనేవి కొంచెం చూపిస్తుంది. కొన్ని పాలిటిక్స్ వల్ల కావచ్చు, లేదా ఆ టైంలో మనకి లక్ ఫేవర్ చేయడం, ఫేవర్గా లేకపోవడం వల్ల కావచ్చు, కొంచెం కాంపిటేటివ్ సిచ్యువేషన్స్ అనేవి కూడా కనిపిస్తున్నాయి. దానివల్ల కొంచెం స్ట్రెస్ అయితే తీసుకుంటారు. ఎందుకంటే అనుకున్న టైంలో పనులు ఏమీ జరగట్లేదు, అన్నీ డిలే అవుతున్నాయి, అన్నీ పోస్ట్ పోన్ అవుతున్నాయి అన్న డిసప్పాయింట్మెంట్ అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా కొంతమంది ఇంటెన్షనల్గా మీకు రాకూడదు అవకాశం, అలాగే మీకు మంచి జరగకూడదు అనుకునే వాళ్ళు కూడా మేబీ అక్కడ ఆ ప్లేస్లో ఉండడం కూడా ఒక డిఫెక్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇకపోతే ఫిబ్రవరి మంత్లో కొన్ని ట్రావెల్స్ కూడా చేస్తూ ఉంటారు. అనుకోని విధంగా కొన్ని ట్రావెల్స్ చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా ఏదైతే గతంలో జరిగిపోయిన విషయాలు ఏవైతే ఉన్నాయో దాన్ని తలుచుకోవడం, ఇప్పుడు ఏదైనా కొన్ని ప్రయత్నాలు చెయ్యాలి అనుకున్నా కొన్ని పాస్ట్లో జరిగిన కొన్ని ఫెయిల్యూర్స్ వలన మళ్ళీ అదే రిపీట్ అవుతుందన్న భయంతో మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా చేయకుండా ఏదో జరిగిపోతుందనే భయంతోనే అక్కడితో ఆగిపోవడం జరుగుతుందన్నమాట. దయచేసి దాన్ని ఓవర్కమ్ చేసుకుని రండి. చాలా కొత్త అవకాశాలు అనేవి యూనివర్స్ మీకు ఇవ్వడం కోసమే రెడీగా ఉందని చెప్పి నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే, దేనికి భయపడొద్దు, వచ్చిన అవకాశాన్ని ప్రతిదాన్ని గ్రాప్ చేసుకుని లైఫ్లో ముందుకు వెళ్ళండి. ఓకే, అలాగే హెల్త్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోండి. simharasi వాళ్ళకి సంబంధించిన విషయాల్లో కొన్ని హెల్త్ ఇష్యూస్ అనేవి కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఓవర్గా స్ట్రెస్ తీసుకుంటారు. ఒకలాంటి అంటే పనులన్నీ ముందుకు వెళ్ళట్లేదు అన్న విషయంలోనే ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటారు. డిలేస్ కానివ్వండి, పోస్ట్ పోన్స్ కానివ్వండి, ఇలాంటి విషయాల్లో. అంతేకాకుండా మెంటల్గా చాలా స్ట్రెస్ తీసుకుంటారు, ఓవర్ థింకింగ్ కానివ్వండి అలాగా. అంతేకాకుండా ఫినాన్స్కి సంబంధించి కూడా అంటే ఇన్ టైంలో ఏది కూడా డబ్బు చేతికి అందట్లేదు అనే స్ట్రెస్ కూడా కనిపిస్తుంది. ఖర్చులు మాత్రం చాలా బాగా అదుపు చేసుకోవాలి. హెల్త్ విషయంలో కానివ్వండి, అంటే కొన్ని అనవసరమైన ఆరోగ్య సమస్యలు మీ అంతటా మీరు కోరి తెచ్చుకోవడం వల్ల డబ్బు అనేది ఆరోగ్యపరంగా ఖర్చు అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆ విషయంలో జాగ్రత్త తీసుకోండి. అంతేకాకుండా కొన్నిసార్లు లేనిపోని హడావిడి, అంటే మన దగ్గర లేనిది ఉన్నట్టుగా చూపించుకునే హడావిడి చేసే ప్రయత్నంలో కూడా కొన్ని డబ్బులు లాస్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఎవరికో ఏదో ఉంది అది మన దగ్గర కూడా ఉండాలి అనుకోవడం తప్పలేదు. కానీ మనకు ఆ స్తోమత ఉందా లేదా, మనం దానికి రీపేమెంట్ చేయగలుగుతామా లేదా అనే క్యాలిక్యులేషన్స్ కూడా చూసుకొని మాత్రమే మీరు ఏం చేయాలనుకున్నా డబ్బు పరంగా చేయండి. బట్ మీ ఖర్చులు మాత్రం అదుపు చేసుకునే ప్రయత్నం చేయండి. చాలామంది అదుపు చేసుకునే ప్రయత్నం చేసి కూడా ఈ రాశికి సంబంధించిన వాళ్ళు కొన్ని ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలి, అన్నెసెసరీ ఖర్చులు తగ్గించుకొని మనకి ఫ్యూచర్లో ఏవైతే మంచి లాభాలను ఇస్తాయో అలాంటి విషయాలు మాత్రం మీదే డబ్బులు ఖర్చు పెట్టాలి అనే మంచి నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఒకే రాశికి సంబంధించిన వాళ్ళు కొన్ని లక్షల మంది ఉంటారు కాబట్టి కొంతమందికి సేవ్ చేసే విధానం తెలియకపోవచ్చు, కానీ కొంతమంది మాస్టర్స్ ఉంటారు సేవ్ చేసే ప్రయత్నంలో. కాబట్టి ఆ విషయాల్లో కేర్ తీసుకోండి. ఇకపోతే ఎవరైతే లవ్లో ఉన్నారో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ పార్ట్నర్ ఏంటంటే మీ లైఫ్కి సంబంధించి the best memories అయితే ఇవ్వగలుగుతారు, కానీ ఫర్ ఎవర్గా మీతో ఉండే అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మి వీళ్ళే నా సోల్మేట్ అని నమ్మే ప్రయత్నాలు అయితే చేయకండి. మీరు రిలేషన్లో ఎవరితో అయితే ఉన్నారో వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. మీ సేఫ్టీ కూడా చూసుకుంటూ ఉండండి. అలాగే ప్రెగ్నెన్సీకి సంబంధించి శుభవార్తలు కూడా కనిపిస్తున్నాయి. ఎవరైతే థైరాయిడ్, పీసీఓడి కావచ్చు, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ప్రాబ్లంతో కావచ్చు, కొన్ని ఇష్యూస్ వల్ల చాలా కాలంగా ఈ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంటర్నల్గా మీకు ఆరోగ్యం, అలాగే ఫిజికల్గా కూడా ఆరోగ్యం అనేది కుదుటపడడం, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవడం, కుటుంబంలో మంచి శుభవార్తలు, అలాగే మంచి వాతావరణం అనేది నెలకొంటుంది. అంతేకాకుండా రిలేషన్లో అంటే సిన్సియర్ లవ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ ప్రేమని పెళ్లి వరకు తీసుకెళ్లే ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో అందులో 100% సక్సెస్ అవుతారు, ఎలాంటి డౌట్ లేదు. చాలామంది ఫిబ్రవరిలో ఎవరైతే ఈ రాశికి సంబంధించిన వాళ్ళు వరల్డ్ టూర్ కానివ్వండి, కొన్ని ట్రిప్స్ కానివ్వండి, టూర్స్ కానివ్వండి, ఫ్రెండ్స్తో ఫ్యామిలీ మెంబర్స్తో ఆనందంగా గడపాలి అని చెప్పేసి కొన్ని ఫారెన్ కంట్రీస్ విజిట్ చేయాలనుకునే వాళ్ళు, లేకపోతే అదర్ స్టేట్స్ వెళ్ళి కొంచెం టైం స్పెండ్ చేయాలి, నీట్గా ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళకు కూడా చాలా సానుకూలమైన టైం అని చెప్పచ్చు. విమెన్ ఎంటర్ప్రినర్స్గా ఎవరైతే ఉన్నారో మంచి లాభాలు చూస్తారు, మంచి పేరు కూడా తెచ్చుకుంటారు. అంతేకాకుండా ఉమెన్ రిలేటెడ్ బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో శారీస్ కానివ్వండి, జ్యువెలరీ కానివ్వండి, ఇలాంటి బిజినెస్ చేసే మగవాళ్ళకి కూడా బాగా కలిసి వచ్చే టైం అని చెప్పచ్చు. రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానివ్వండి, అంతేకాకుండా కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి, అన్ని రకాల బిజినెస్ చేసే వాళ్ళకి బాగా కలిసి వస్తుందని చెప్పచ్చు. All the best.